ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీభాగ్యరాజశతకము 44 నుండి 87 పద్యములు. కూడు పెట్టు విద్య కుదురుగా కడు నేర్చి కార్యాలయములో క్రమముగా జేరి చిత్తము స్థిరముగా లేకున్నా జడిపోవు భువన భవ్యతేజ భాగ్యరాజ. తల్లి అనిన ఎవరు ధరణీ తలంబులో తేట తెల్లమాయే దైవ సమము తాను వెలస ఇంట దైవముకు మారుగా భువన భవ్యతేజ భాగ్యరాజ. దేవదేవుడంచు దొంగ మొక్కులు మొక్కి దొడ్డిదారి పనులు చేయనేర్చె నీతి లేని కపుల నగధరుడే శిక్షించు భువన భవ్యతేజ భాగ్యరాజ. కష్టపడి చదివినా కాపీలు గొట్టిన పెక్కుపాట్లు పడిన పాసుగారు ఇష్టపడి చదివితే ఈప్సితం నెరవేర్చు భువన భవ్యతేజ భాగ్యరాజ. క్రమము గలుగు కొరకు గురువు దండించును కక్ష కొలది తాను కొట్టబోడు మెత్తి మెత్తి మనల మార్గాన బెట్టురా భువన భవ్యతేజ భాగ్యరాజ. ఎదిరి పద్యమెల్ల ఇంపుగా చదివిన పొదుగు పదములెల్లా పద్యమునకు పదిల భావమున్న పద్యమెందుకు రాదు భువన భవ్యతేజ భాగ్యరాజ. కామవాంఛతోడ కాని పనులు జేయ పాపబుద్ధులెల్లా పారదోల మైండు జబ్బు కన్న ఎట్టి మార్గము భువన భవ్యతేజ భాగ్యరాజ. కడలిలోన చెలుగు కాలదావానళం జీవరాశినెల్లా జంపురీతి పుడమిలోని మతము భక్షించునందర్నీ భువన భవ్యతేజ భాగ్యరాజ. మానవుండు మహిని మంచి పనులు చేయ మాధవుండు యనుచు మ్రొక్కుచుంద్రు మంచి పనుల వలన యగును మాధవునిగా భువన భవ్యతేజ భాగ్యరాజ. మనసు మంచిదైన మాణిక్యమవుతారు మనసు చెడ్డదైన మూర్ఖుడవును మనసులోనే ఉంది మాణిక్య మూర్ఖద భువన భవ్యతేజ భాగ్యరాజ. మనసు మంచిదైన మంచినే గ్రహించు మనసు మంచిదైన మంచిగాంచు మనసు మంచిదైన మహి అంత మంచిదౌ భువన భవ్యతేజ భాగ్యరాజ. మనిషిగాను బుట్టి మనిషిగాను పెరిగి మనిషి బుద్ధి లేక మహిషియౌను మనిషి మహిషి తేడా బుద్ధిలోనే కలదు భువన భవ్యతేజ భాగ్యరాజ. చేరి మనిషి మహిని చెడుపు చేయుచు నుండు క్రూరుడంచు నెమ్మి కూల్చనెంత్రు పారి విషపురుగుల పట్టి చంపుదురుగా భువన భవ్యతేజ భాగ్యరాజ. పారి పారి శివుని పూజించ పని ఏమి చేరి నీలోయుండే శివునిగాంచు పోరి మనసు గెలువ పరమాత్మగాన్పించు భువన భవ్యతేజ భాగ్యరాజ. పరుల మంచి చేయ పుణ్యంబు చేకూరు పరుల హింస చేయ పాపమొచ్చు పరమ పుణ్య పాపమొసగు సుఖ దుఃఖాల భువన భవ్యతేజ భాగ్యరాజ.
పుణ్య ఫలితమందు పరమ సుఖము గల్గు, పాప ఫలితమందు పాట్లు వచ్చు. పుణ్య పాపమందు పరమైనదెంచుకో భువన భవ్యతేజ భాగ్యరాజ. పుణ్య ఫలితమంత పరమాత్మ కర్పించు, పాప ఫలితమంతా పరముకివ్వు. పుణ్య పాపత్యాగి పరమాత్మనుందోయి భువన భవ్యతేజ భాగ్యరాజ. మన కరమున లేదు మానవ మానంబు, దైవ కరుణ చేత దొరలుచుండు. ఎట్టి తరుణయైన అది ముంచు మనసోయి భువన భవ్యతేజ భాగ్యరాజ. పొద్దు పొద్దు మొక్క పరమాత్మ బద్ధమై గద్దె పనులు చేయ గతులు తప్పే వద్దికమున రాతే విస్పష్టముగ జరుగు భువన భవ్యతేజ భాగ్యరాజ. మనుషులెక్కువైన మాటలెక్కువయౌను, మాటలెక్కువైన మనసు చెడును. మనసు మౌని అయిన మోక్షంబు తానొందు భువన భవ్యతేజ భాగ్యరాజ. కంచె చేనుకోలే కంటి రెప్పవలెను పెంచి రక్ష చేసి బాగుపరచు. మంచి తల్లిదండ్రి మహిలోన దైవాలు భువన భవ్యతేజ భాగ్యరాజ. మనసు మంచిదైన మరి మేను క్షేత్రమౌ, సనిగి చెడ్డదైన సత్రమౌను. మనసు నిగ్రహంబే మేను పవిత్రంబు భువన భవ్యతేజ భాగ్యరాజ. శాశ్వతంబుగాదు చెరచి చూడ జగతి, సుఖము అయిన లేక దుఃఖమైన. సమము చేసి నవ్వు శాంతంబు చేకూరు భువన భవ్యతేజ భాగ్యరాజ. ఖచ్చితంబు కాదు కరకర పడబోకు, ఇచ్చయైన లేక కచ్చయైన. నడుమ వచ్చి బోవు నవ్వుతూ బ్రతకరో భువన భవ్యతేజ భాగ్యరాజ. చదువు ఎంతయున్న శీలమే చిహ్నము, అందమెంతయున్న అనుకువే ఝరి. ధనము ఎంతయున్న దానమే సుగుణంబు భువన భవ్యతేజ భాగ్యరాజ. నీరు లేక చెట్లు నిగిడిపోయిన రీతి, కూడు లేక జనులు కృంగిపోవు. కూడు లేకయున్న కడునీతి ఎట్లుండు భువన భవ్యతేజ భాగ్యరాజ. కూడుగూడు గుడ్డ కుదురుగాయున్నను చేరి ఆశతోడ చెడిరి జనులు. ఆశ వలన మనిషి అవినీతి పాలాయే భువన భవ్యతేజ భాగ్యరాజ. ఎంత పొదిగి ఎంత ఎదిగి ఎంత మెదిగి ఎంత కలిగియున్నా ఏమియున్నా నింత నెనడి ఆశ నీడ్చి నరకవోయి భువన భవ్యతేజ భాగ్యరాజ.
మనిషి ఆశ అహము మమకారములు లేక తాను బంధమందు తగులుకోడు. మునులు ఆ విధంగా మోక్షము నొందిరి భువన భవ్యతేజ భాగ్యరాజ. సత్వరజసతమము జన్మాల మూలంబు బంధమందు తనను బంధిచేయు. తత్వచింతచేత ఛేదించు త్రిగుణాల భువన భవ్యతేజ భాగ్యరాజ. రామసేవయందు రమియించె హనుమన్న, విష్ణు సేవయందు ఒదిగె ఖగుడు, పరుల సేవయందు పరమొందు ధన్యుడు భువన భవ్యతేజ భాగ్యరాజ.
జాతి కుల మతములు జగతి నాదిన లేవు జనులు పెట్టుకొనిరి జిడ్డుగాను. జిడ్డు తగులుకొనిన జారవా విలువలు భువన భవ్యతేజ భాగ్యరాజ. లగచి పడుట కన్న లాభ నష్టం కన్న సుఖము దుఃఖము కన్నా సున్న మిన్న. జగములోని ఇదియే బహుజన్మ ఫలమన్నా భువన భవ్యతేజ భాగ్యరాజ. ఎంత చదువు చదివి ఏమి ఫలము లేదు కొంత సేవ తోడ కూడకుండ. వింత మాయ ఏమో విలువలే నేర్వరు భువన భవ్యతేజ భాగ్యరాజ. పేక ఆట ఆడ పీక వరకు తాగ వళ్ళు ఇళ్ళు గుళ్ళ విలువ కల్ల. మల్లి చెప్పుచున్న మరలి యిదీ మాటన్న భువన భవ్యతేజ భాగ్యరాజ. ఆకలైన యపుడే ఆహారమౌ రుచితౌ అది యొకింత లేక ఎన్ని పేర్లో. దుఃఖమొచ్చినపుడే దైవశక్తి తెలియు భువన భవ్యతేజ భాగ్యరాజ. దప్పికైన యపుడే త్రాగునీటి విలువ జబ్బు చేసినపుడే డబ్బు విలువ. దెబ్బ తగిలినపుడే దెలియనౌ పరమాత్మ భువన భవ్యతేజ భాగ్యరాజ.
దావనలముగాల్చు తగిలి నడవినెల్ల నిప్పుగాల్చనెంచు నిహమునెల్ల అహముగాల్చనెంచు ఇహము పరముకెల్లా భువన భవ్యతేజ భాగ్యరాజ. ఎదిరి నిందవాడు ఏడ్చుచుండెడివాడు మదిని క్రోధముంది మెలగువాడు ఎదగలేడు జగతి ఎన్ని జన్మలైనా భువన భవ్యతేజ భాగ్యరాజ. నింద చేయువాడు నిదురలేనివాడు దీర్ఘక్రోధిమూడు దానలోభి కర్మ మానువాడు గతి తప్పినోడురా భువన భవ్యతేజ భాగ్యరాజ. దానమొసగువాడు ధరణి దరిద్రుడౌ లోభి చింతవాడు లాభుడవ్వు. దాత దేవుడవ్వు లోభి దయ్యమవ్వు భువన భవ్యతేజ భాగ్యరాజ. దాత దానమొసగి దేవుడౌను మహిని దాచి దయ్యమౌను ధరణిలోభి. దానమిచ్చుటయందే దైవత్వమున్నది భువన భవ్యతేజ భాగ్యరాజ. అవసరానికెప్పుడు అందిరావేవియు పడుచుగున్న ఎప్పుడు భక్తి రాదు. కలిగియున్నలేని కలిమాయే అంతరా భువన భవ్యతేజ భాగ్యరాజ.
తృప్తి కన్న మించి తగు సంతసము లేదు. భక్తి కన్న మించి ప్రేమ లేదు. శాంతి కన్న మించి సౌఖ్యంబు లేదయా భువన భవ్యతేజ భాగ్యరాజ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.